అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు సంకటహర చతుర్దశి. సంకటహర చతుర్దశి అంటే వినాయకుడికి ఎంతో ముఖ్యమైన ఒక రోజు. అలాంటి ఒక సంకటహర చతుర్దశి వ్రతకథను మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. సకల విఘ్నాలకు అధిపతి ఆది దంపతుడు కుమారుడైన వినాయకుడు. ఆయనను పూజిస్తే అన్ని సంకటాలు తొలగిపోతాయి. అందుకనే ప్రతి మాసంలో పౌర్ణమి అనంతరం వచ్చే చతుర్దశి నాడు సంకటహర చతుర్దశి అని నిర్వహిస్తాం. దీనినే సంకటహర చతుర్దశి అంటారు. చవితికి అధిపతి వినాయకుడు. స్వామిని ఈరోజు నిండుగా మనసులో పూజిస్తే కొలిచినామంటే అన్ని సంకటాలు తొలగిపోతాయని గణపతి పురాణంలో పేర్కొని ఉంది. సాధారణంగా ఈ పూజ చేసేవారు ఆ రోజున ఉపవాసం ఉండాలి. సాయంత్రం చంద్రదర్శనం తర్వాత విరమించాలి. సమీప గణపతి ఆలయంలో జరిగే సంకటహర చతుర్దశి వ్రతంలో పాల్గొనాలి. వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూడకూడదు. అయితే సంకటహర చతుర్దశి రోజున చంద్రుణ్ణి చూడాలి. మంగళవారం నాడు వచ్చే సంకటహర చతుర్దశిని అంగారక చతుర్దశి అంటారు. ఈ రోజున ఈ వ్రతం నిర్వహించి మరిన్ని మంచి ఫలితాలు లభిస్తాయి. సంకటహర చతుర్దశి నాడు ప్రత్యేకమైనది ప్రత్యేకంగా ఏమీ పాటించరు. కానీ ఉపవాసం ఉండి సాయంకాలం చంద్రదర్శనం చేసిన తర్వాత భోజనం చేస్తారు. వినాయకుడిని పూజించడం, రాత్రి నెలవంకను చూడడం ఈరోజు విశేషాలు. వినాయకుడికి ప్రీతిగా ఎర్రని వస్త్రం, ఎర్రని చందనం, ఎర్రని పూలు, ధూపం, దీపం, నైవేద్యం ప్రత్యేకంగా వినాయకుడికి అవసరమైనవి. మందార పువ్వులు వినాయకుడికి అర్చనలో విశేషంగా సమర్పిస్తారు. శక్తి కొలది విగ్రహాలు లేదా పటమును కానీ వినాయకుడిని పూజించవచ్చు. జిల్లేడు గణపతి, దీనికి ఆర్కా గణపతి అని కూడా పిలుస్తారు. ఈ మూర్తిని పూజించిన కోరుకున్న కోరికలు తొందరగా తీరడానికి ఒక సాధనం. ఆ రోజు కనుక వినాయకుడిని పూజిస్తే ఎలాంటి గ్రహదోషాలు అని ఉన్నా తీరిపోతాయట. పెళ్లి కావడం లేదు, పిల్లలు పుట్టడం లేని కష్టాలు తొలగిపోయి అన్నీ మంచిగా జరుగుతాయని చెబుతూ ఉంటారు. ఇక సంకటహర చతుర్దశి వ్రత కథ ఒకటి విందామా? ఒకానప్పుడు ఇంద్రుడు పుష్పక విమానంలో వెళ్తుండగా ఒక రాజ్యం దాటుతున్న సమయంలో పుష్పకం ఒక్కసారిగా ఆగిపోయిందట. దానికి కారణం ఏమిటి అని పరిశీలించి చూడగా ఎక్కువ పాపములు చేసిన వారి ఒక వ్యక్తి ఒక చూపు కారణంగా పుష్పకం ఆగిందని వాలినదని తెలుసుకున్నాడు. మహారాజు చెబుతున్న సందర్భంలో వారిద్దరూ ముందుకు వచ్చి పుష్పక విమానంలో ఒక పుణ్య స్త్రీ ఆకాశంలోకి తీసుకువెళ్తుండారు. అలా తీసి అలా తీసుకువెళ్తున్న దూతలను కారణంగా అడగగా ఆ దూతలు ఈ విధంగా సమాధానమిచ్చారు.
ఈమె తన జీవితంలో ఎన్నో పాపాలు చేసింది. కానీ నిన్నటి రోజున వినాయకుడికి ప్రీతిగా సంకటహర చతుర్దశి వ్రతాన్ని ఆచరించి ఉంది. చంద్రదన చంద్రదర్శనం చేసి మరణించింది. కాబట్టి ఆమెకి ఉత్తమ గతులు రావాలని శ్రీ మహాగణపతి వారి ఆజ్ఞ ప్రకారం ఆమెను గణపతి లోకానికి తీసుకువెళ్తున్నాము అన్నారు. ఒక్కరోజు సంకటహర చతుర్దశి వ్రతం చేసుకుంటే ఎంత పుణ్యం కలిగిందో చూశారు కదా. సో ఈ సంకటహర చతుర్దశి రోజున ఈ విధంగా ఈ కథ విన్నవారికి విఘ్నేశ్వరుడి ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండి వారి కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వినాయకుని వ్రత కథ ఒక చిన్న కథ మీతో షేర్ చేయబోతున్నానండి. పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు దాయాదులతో మాయాజూతం వల్ల రాజ్యాన్ని పోగొట్టుకొని భార్య సోదరులతో వనవాసం చేస్తూ ఒకనాడు నైమిషారణ్యాన్ని చేరుకున్నాడు. అక్కడ శౌనకాది ఋషులను అనేక పురాణ రహస్యాలు బోధిస్తున్న సూత మహర్షిని దర్శించి తనకు తిరిగి రాజ్యం పొందే మార్గం వ్రతం ఏదైనా ఉంటే చెప్పమని ధర్మరాజు కోరారు. అంతటా సూత మహర్షి సకల శుభాలు వసకే వినాయక చవితి గురించి వివరించారు. విఘ్నేశ్వరోత్పత్తి, చంద్రదర్శన దోష కారణం, శాప విమోచనం గురించి ఆ ముని చెప్పసాగారు. గజాసూరుడనే రాక్షసుడు తన తపస్సుచే పరమేశ్వరుని మెప్పించి తనను ఎవ్వరూ వధించాలన్న శక్తి ప్రసాదించమని కోరారు. ఆపై శివుడు తన ఉదరమునందు నివసించాలని కోరా కోరడంతో అందుకు శివుడు అతడికి కుక్షియందు బందీ అయినాడు. దాంతో అసురుడు అతడు అజేయుడైనాడు. తన భార్యకు కలిగిన ఈ స్థితి పార్వతీదేవి చాలా దుఃఖించ దుఃఖిస్తుంది. దీంతో జగన్మాత వైకుంఠానికి వెళ్ళి విష్ణువుని ఒక తన భర్తను విడిపించు ఉపాయం చెప్పమని కోరింది. విష్ణువు గంగిరెద్దుల వేషంలో ధరించి నందీశ్వరుడి గంగిరెద్దుల వెంట తీసుకువెళ్ళినాడు. గంగిరెద్దును ఆడించి గజాసురుని మెప్పించాడు. ఆ ఈ ఆనందంలో ఏమి కావాలో కోరుకో అని గజాసురుడు అనగా, అదే సమయంలో కోసం ఎదురు చూస్తున్న శ్రీమన్నారాయుడు నీ ఉదరమునందు శివుణ్ణి తమ వశం చేయమని అడిగాడు. తనకు అంత్యకాలం దాపురించిందని గుర్తించిన రాక్షసుడు ఆడిన మాట తప్పకుండా కుక్షి ఎందుకున్న కుక్షి ఎందున్న శివుణ్ణి ఉద్దేశించి, ప్రభు, శ్రీవారి ప్రభావంతో నా జీవితం ముగియుచున్నది. ప్రాణం విడిచిన తరువాత నా శిరస్సు త్రిలోక పూజితం పూజితం అగినట్లు, నా చర్మమును నిరంతరం నీవు ధరించినట్లు అనుగ్రహించవలసిందిగా అని ప్రార్థించి తన శరీరమును నందీశ్వరుని వశం చేశాడు. నందీశ్వరుడు ఉదరంను చీల్చి శివుణ్ణి విముక్తి కలిగించారు. శివుడు గజాసురుని శిరస్సు చర్మం తీసుకొని స్వస్థానోన్ముఖమయ్యాడు. తన భక్తుడైన గజాసురుణ్ణి కోరిన మేరకు అతడి ఉదరంలో ఉన్న పరమేశ్వరుణ్ణి శ్రీ మహావిష్ణువు విముక్తి కల్పించడంతో భర్త రాకకు పార్వతి కైలాసంలో ఎదురుచూస్తుంది. శివుడు కోసం ఎదురు చూస్తూ స్నానానికి సిద్ధమైంది. స్నానానికి వెళుతూ దేహానికి నలుగుపిండి అద్దుకుంది. పరధ్యానంలో ఆ పిండితోనే ఓ ప్రతిమను తయారు చేసింది. చూడముచ్చటైన ఆ బాలునికి తండ్రి ఉపదేశాన్ని మంత్ర సాయంతో పార్వతి ప్రాణం ప్రతిష్టం చేసింది. దివ్య సుందరమైన ఆ బాలుని వాకిట కాపలా ఉంచి తాను స్నానానికి వెళ్ళింది. అంతలో అక్కడికి వచ్చిన శివుణ్ణి ఆ బాలుడు అడ్డుకొన్నాడు. ఆగ్రహావేశాలతో లోనైన రుద్రుడు ఆ బాలుడి శిరస్సు తన త్రిశూలంతో ఖండించారు. ఆ శబ్దానికి బయటికి వచ్చిన పార్వతీదేవి జరిగిన ఘోరం చూసి కన్నీళ్లు పెట్టుకుంది. దీంతో శివుడు గజముఖుడి శిరస్సుని తెచ్చి ఆ బాలునికి అతికించి ప్రాణం పోసి గజాసనుడు అనే నామకరణం చేశాడు. సర్వ విఘ్నాలకు ఒక అధిపతిని నిర్మించాలని దేవతలు, మునులు, మానవులు పరమశివుణ్ణి కోరుతారు. ఈ విషయంలో గణపతి, కుమారస్వామి ఎవరిని నియమించాలన్న ఆలోచనలో పరమేశ్వరుడు ముల్లోకాలలోని పవిత్ర నదులన్నింటిలో స్నానం చేసి ఎవరు ముందుగా తమ వద్దకు వస్తారో వారికి ఆధిపత్యం లభిస్తుంది అని చెప్పారు. దీంతో కుమారస్వామి తన నెమల వాహనంపై రువ్వున ఎగిరిపోగా వినాయకుడు మాత్రం తన ఎలుక వాహనం ముందుకు కదలలేదు. దీంతో నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణం చేశాడు. ఆ మంత్ర ప్రభావంతో ప్రతి తీర్థంలోనూ కుమారస్వామి కంటే ముందే వినాయకుడు ప్రత్యక్షమవుతాడు. ఆ విధంగా మూడు కోట్ల నదుల్లో వినాయకుడే ముందుగా స్నానమాచరించడం చూసి కుమారస్వామి కైలాసానికి వెళ్ళి మహిమాన్వితుడై అన్నగారికి ఆధిపత్యం ఇవ్వండి అని తండ్రిని కోరుతాడు. ఆ విధంగా వినాయకుడు విఘ్నాలకు అధిపతి అవుతాడు. గణేశుడు శక్తి సామర్థ్యాలను పరిశీలించి భాద్రపద శుద్ధ సవితినాడు గణపదాదిత్యం కట్టబెట్టారు. ఆ రోజున తమకు భక్తి శ్రద్ధలతో ఉండ్రాళ్ల కుడుములు, పిండి వంటలు, పండ్లను సృష్టిగా తిన్న వినాయకుడు నడవటానికి ఇబ్బంది పడుతూ కైలాసం చేరుకున్నాడు. శివుడి శిరస్సులో ఉన్న చంద్రుడు గణనాథుని అవస్థలు చూసి పక్కున నవ్వాడు. రాజ రాజదృష్టితో సోకిన రాళ్ళు కూడా నుజ్జనవుతున్నాయి. విఘ్ననాథుడు ఉదరం పగిలి అందులోని ఉండ్రాళ్ళు కుడుములు బయటికి వచ్చి ఆచేతనయ్యాడు. దీంతో ఆగ్రహించిన పార్వతీదేవి, పాపాత్ముడా, నీ దృష్టి సోకిన కుమారుడు అచేతనంగా పడిపోయాడు. కాబట్టి నిన్ను చూసిన పాపాత్ములై నీలాప నిందలు పొందుతారుగాక అని శపించింది.
పార్వతీదేవి చంద్రుణ్ణి శపించిన సమయంలో సప్త ఋషులు భార్యలతో కలిసి యజ్ఞం చేస్తూ అగ్నిదేవునికి ప్రదక్షిణలు చేస్తుంటారు. అగ్నిదేవునికి ఋషిపత్నుల మీద మోహం కలిగి కోరిక తీరక శపిస్తారేమో అనే భయంతో అగ్ని క్షీణింపసాగారు. భర్త కోరిక తెలుసుకున్న స్వాహాదేవి ఋషుల భార్యల రూపంలో అగ్నిదేవుణ్ణి చేరింది. అగ్నిదేవుడితో ఉన్నది తమ భార్యలేనని భ్రాంతి పొందిన ఋషులు వారిని విడిచిపెట్టారు. శాపగ్రస్తుడైన చంద్రుణ్ణి చూడటం వలన ఋషుల భార్యలు నీలాపనిందనలు గురులై దేవతలు గ్రహించారు. వీరందరూ బ్రహ్మదేవునితో కలిసి కైలాసానికి వెళ్ళారు. మరణించిన విఘ్నేశ్వరుడి విఘ్నేశ్వరుడిని బ్రహ్మదేవుడు తిరిగి బ్రతికించాడు. తరువాత పార్వతీదేవితో, అమ్మా, నీవు చంద్రుడికి ఇచ్చిన శాపం వలన ఆపద కలిగింది, కావున శాపాన్ని ఉపసంహరించుకో అని కోరాడు. అప్పుడు పార్వతీదేవి ఏ రోజున చంద్రుడు విఘ్నేశ్వరుడిని చూసి నవ్వాడో ఆ రోజు చంద్రుణ్ణి చూడకూడదు అని శాపాన్ని సవరించింది. ఆ రోజు నుంచి అందరూ భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుణ్ణి చూడకుండా జాగ్రత్తగా ఉండి సుఖంగా ఉన్నారు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ద్వాపరయుగంలో ద్వాపరంలో నివసిస్తున్న శ్రీకృష్ణుడు నారదుణ్ణి కలిశారు. కాసేపు పిచ్చాపాటి మాట్లాడాక, స్వామి, ఈరోజు వినాయక చవితి, పార్వతి శాపం కారణంగా చంద్రుణ్ణి చూడకూడదు, నేను వెళ్తాను అని కృష్ణుడికి చెప్పిన నారదుడు వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి ఎవ్వరూ చంద్రుణ్ణి చూడకూడదని పట్టణంలో శ్రీకృష్ణుడు చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడికి పాలంటే ఇష్టం. ఆ రోజు రాత్రి శ్రీకృష్ణుడు ఆ పాలను త్రాగుతుండగా పాత్రలోని పాలలో చంద్రుడు ప్రతిబింబాన్ని చూశాడు. దాంతో తనకెలాంటి అపనింద వస్తుందో అని చింతించాడు. కొన్ని రోజులు గడిచాయి. శత్రాజిత్తు సూర్యుని వంశంలో శత శమంతకమణి సంపాదించాడు. రోజుకు పది బారులు బంగారాన్ని ఇచ్చే ఆ మణి తీసుకుని ద్వారక వెళ్ళాడు. శ్రీకృష్ణుడు సత్రాజిత్తుకు అతిథి మర్యాదలు చేసి ఆ మణి తమకు ఇవ్వమని కోరాడు. అందుకు సత్రాజిత్తు ఒప్పుకోలేదు. తర్వాత ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు శమంతకమణిని మెడలో వేసుకుని అడవికి వేటకు వెళ్ళాడు. అడవిలో ఒక సింహం ఆ మణిని చూసి మాంసం ముక్క అనుకొని ప్రసేనుని చంపేసింది. ఆ మణిని నోట కల్పించుకుని పోతున్న సింహాన్ని జాంబవంతుడు చంపాడు. శమంతకమణి కొండగృహలో ఉన్న తన కూతురు జాంబవతికి ఆట వస్తువుగా ఇచ్చాడు. మరుసటి రోజు సత్రాజిత్తు తమ్ముడు మరణవార్త విన్నాడు. శ్రీకృష్ణుడు తన తమ్ముణ్ణి చంపి శమంతకమణిని అపహరించారని నిందించారు. శ్రీకృష్ణుడు అది విన్నాడు. భాద్రపద శుద్ర చవితినాడు చంద్రబింబాన్ని చూసిన దోషం వల్ల తన మీద నింద పడిందనుకున్నాడు.
శమంతకమణిని వెతుకుతూ అడవికి వెళ్ళాడు. ఒకరోజు ఒక చోట ప్రసేనుడి శవం కనిపించింది. అక్కడి నుంచి సింహం అడుగులు కనిపించాయి. వెతుకుతూ వెళ్ళి ఒక పర్వత గృహలోకి ప్రవేశించాడు. అందులో ఉన్న ఉయ్యాలలో కట్టిన మణిని చూసి దానిని తీసుకుని బయటకు రాసాగాడు. వెంటనే జాంబవతి పెద్దగా ఏడవసాగింది. కూతురి ఏడుపు విని జాంబవంతుడు కోపంతో శ్రీకృష్ణుడిపై యుద్ధాన్ని తలపెట్టాడు. వారిద్దరి మధ్య ఇరవై ఎనిమిది రోజుల యుద్ధం జరిగింది. జాంబవంతునికి శక్తి తగ్గిపోయింది. తనతో యుద్ధం చేస్తున్నవారు శ్రీరామచంద్రుడు అని తెలుసుకున్నాడు. త్రేతాయుగంలో జాంబవంతుడు శ్రీరాముడితో యుద్ధం చేయాలని కోరాడు. ఆ కోరిక ఇప్పుడు శ్రీకృష్ణుడి రూపంలో వచ్చి తీర్చాడని గ్రహించాడు. శ్రీకృష్ణుడికి నమస్కరించి శమంతకమణితో పాటు తమ కుమార్తె జాంబవంతి కూడా సమర్పించాడు. కృష్ణుడు శమంతకమణిని తెచ్చి సత్రాజిత్తుకు ఇచ్చాడు. నిజం తెలుసుకున్న సత్రాజిత్తు తనను క్షమించమని కృష్ణుడిని వేడుకొన్నాడు. తన కుమార్తె సత్యభామకిచ్చిన వివాహం జరిపించాడు. శమంతకమణిని కూడా శ్రీకృష్ణుడు ఇచ్చాడు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన మునులు శ్రీకృష్ణుడితో, మీరు సమర్థులు కనుక మీపై పడిన నిందను పోగొట్టుకోగలిగారు, మా వంటి వారికి ఏది గతి అన్నారు. భాద్ర భాద్రపద శుద్ధ సవితి సవితి నాడు యథావిధిగా వినాయకుడిని పూజించి ఏ శమంత కోపాశానికి విని అక్షంతులు తలపై వేసుకుని వారికి ఆ రోజు చంద్రదర్శనమైనా కూడా అపనిందలు కలుగవు అని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఆనాటి నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి రోజు దేవతలు, మహర్షులు, మునులు తమ శక్తికి తగినట్లు గణపతి పూజను చేసి కోరికలు తీర్చుకుంటున్నారు. ఈ కథను విన్న తర్వాత కానీ తలపై అక్షంతలు వేసుకొని వినాయక వ్రత వినాయక వ్రతాన్ని ముగించాలి. చివరగా వినాయకుడు ఎదుట వీలైనన్ని గుంజీళ్లు తీసి సాష్టాంగ నమస్కారాలు చేయాలి. కథ పూర్తయిన తర్వాత స్వామివారికి మంగళహారతి ఇచ్చి పూజని పూర్తి చేయాలి. ఇంతవరకు విన్న ఈ వినాయకుని కథ విన్నవారికి సకల శుభాలు కలిగి అష్ట ఐశ్వర్యాలతో సిరి సంపదలతో తులితూగుతారు. ఇంతవరకు ఈ కథ విన్నవారికి నా ధన్యవాదాలు. మరో మంచి ఆధ్యాత్మిక కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.